అందరికీ శుభోదయం. ఈరోజు పంచాంగం, ఈరోజు ఏ పనులకు మంచిది, ఇంకా దసరా పండుగ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. సెప్టెంబర్ ఆదివారం భానువాసరః 22/9/2024 శ్రీ క్రోధినామ సంవత్సరం భాద్రపద మాసం వర్ష ఋతువు దక్షిణాయనం. ఈరోజు విశేషం రోజ్ డే, క్యాన్సర్ రోగుల సంక్షేమం కొరకు. సూర్యోదయం 5:53, సూర్యాస్తమయం 5:57. శుభ సమయం ఉదయం 7 గంటల నుండి 9 గంటల వరకు. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:25 నుండి 5:13 వరకు. వర్జం పగలు 1:33 నుండి 3:05 వరకు. అమృత గడియలు శేషం ఉదయం 6:30 వరకు. తిథి బహుళ పంచమి రాత్రి 9:17 వరకు, తదుపరి షష్ఠి. నక్షత్రం భరణి ఉదయం 6:43 వరకు, తదుపరి కృత్తిక తెల్లవారుజామున 5:09 వరకు. ఈరోజు ఏ పనులకు మంచిది అంటే ఆపరేషన్స్కు మంచిది. దసరా పండుగ ఎలా వచ్చింది, ఎందుకు జరుపుకుంటారు, ఎలా జరుపుకుంటారు, దసరా పండుగ వెనకల అసలైన పురాణ కథ ఏమిటో చూద్దాం. భారతదేశంలో అనేక సంస్కృతులు మరియు సంప్రదాయాలు కలిగిన భూమి. భారతదేశంలో హిందువులు జరుపుకునే అతిపెద్ద పండుగలలో దసరా పండుగ ఎంతో ముఖ్యమైనది. ఈ పండుగని దేవీ నవరాత్రులు, శరన్నవరాత్రులు అంటారు. ఆశ్వీజ మాసంలో శుక్లపక్షంలో దశమి నాడు విజయదశమి పండుగ వస్తుంది. ఇది హిందువులకు ముఖ్యమైన పండుగ. ఆశ్వీజ మాసంలో పాడ్యమి నుంచి నవమి వరకు శరన్నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తారు. ఈ 10 రోజులు దుర్గాదేవిని ఆరాధిస్తారు. దుర్గాదేవి మహిషాసురుణ్ణి సంహరించిన రోజు విజయదశమి. మహిషాసురుడు ఎవరు? మహిషాసురుని వెనుక ఉన్న అసలు కథ ఏమిటో తెలుసుకుందాం. పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. మహిషాసురుడు అనగా దున్నపోతు అని అర్థం. దున్నపోతు ఆకారంలో ఉండడం వల్ల అతనికి మహిషాసురుడు అనే పేరు వచ్చింది. అతను ముల్లోకాలను జయించాలనే దుర్బుద్ధితో ఉండేవాడు. అతను నిత్యం తపస్సు చేసి ఒకనాడు తన తపస్సు శక్తితో బ్రహ్మదేవుణ్ణి ప్రత్యక్షం చేసుకొని ఏ పురుషుని చేతిలో కూడా మరణం రాకుండా ఉండాలని వరం పొందాడు. అప్పటి నుంచి దేవతలను, ప్రజలను హింసించసాగాడు. అది గమనించిన త్రిమూర్తులు, ఇంద్రాది దేవతలు ఒక స్త్రీని శక్తి రూపాన్ని సృష్టించారు. ఆ శక్తియే దుర్గామాతగా అవతరించి 18 చేతులు గల దుర్గాదేవి ఇంద్రుని నుంచి వజ్రాయుధం, విష్ణువు నుంచి సుదర్శన చక్రం, శివుడి నుంచి త్రిశూలాన్ని పొంది సింహాన్ని వాహనంగా చేసుకొని ఆ దుర్గాదేవి మహిషాసురునితో 9 రోజుల పాటు యుద్ధం చేసి 10వ రోజు విజయం సాధించింది. కాబట్టి 9 రోజులు దేవీ నవరాత్రులుగా, 10వ రోజు విజయదశమిగా జరుపుకుంటారు. ఆ 9 రోజులు మనకు అమ్మవారు ఏ అవతారాలలో మనకు దర్శనమిస్తారో తెలుసుకుందాం. మొదటి రోజు దుర్గాదేవి, రెండవ రోజు బాలా త్రిపుర సుందరి, మూడవ రోజు గాయత్రీదేవి, నాలుగవ రోజు అన్నపూర్ణాదేవి, ఐదవ రోజు లలితా త్రిపుర సుందరి, ఆరవ రోజు సరస్వతీదేవి, ఏడవ రోజు మహాలక్ష్మీదేవి, ఎనిమిదవ రోజు దుర్గాదేవి, తొమ్మిదవ రోజు రాజరాజేశ్వరీదేవిగా మనకు దర్శనమిస్తారు. తర్వాత వీడియోలో బొమ్మల కొలువు అంటే ఏమిటి, బొమ్మల కొలువు ఎలా పెడతారు, దసరాలలో బొమ్మల కొలువు ఎందుకు పెడతారో చూద్దాం. మీకు ఈ వీడియో ఉపయోగపడితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.